గారెలు బాగున్నాయి చూసావా? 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 హలో, కావాల్సిన వరకే చేస్తాను.
చెప్పండి, ఎక్కడున్నారు?
నీకు 5, నాకు 5, పిల్లకు 3. ఎంత చక్కగా ఉన్నాయి చూడు మంచిగా.
అరే మనం అది బాగున్నది ఎతికి తీసావు కదా.
Hi friends, welcome back to my channel. పడుకున్నానండి, లేచేసరికి చాలా అంటే చాలా టైం అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత తెలుసా? 7:30 అవుతుంది, 7:30 8 అవుతుంది. పిల్లలు కూడా ఆకలితో ఉన్నారు, మా ఆయన కూడా ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. సో ఇంకెప్పుడు లేచి ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. వెంటనే లెగుస్తాను అనుకున్నాను, కానీ కొంచెం అలసిపోయినట్టు అయింది. నైట్ జర్నీ ఒకటి పొద్దున్నే ఇంకా పనులు పెట్టేసుకున్నానుగా, ఫుల్గా అలసిపోయినట్టు అయింది. అందుకే అసలు మెలకు రాలేదు. ఇంకా మా ఆయన కూడా ఎందుకులే లేపడం అని చెప్పేసి లేపలేదేమో. లేసరికి టైం వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడైతే గారెలకి వేస్తున్నానండి. కనపడు బావా, కనపడి మాట్లాడుతూ చేయవే.
ఏంట్రా ఊరు నుంచి రాగానే కలర్ వచ్చావా ఏంటి?
ప్రిన్సమ్మ నువ్వు పడుకోలే అసలు?
అక్కడ ఉన్నంత చలి ఇక్కడైతే లేదండి.
అస్సలు లేదు. అమ్మో,
మా ఇంట్లో ఎంత కూడా చలి లేదు, అక్కడైతే ఈ టైం కల్లా చలి తెలిసిపోతూ ఉంటుంది, వణుకొస్తున్నట్టు ఉండేది. సో ఈరోజు మా ఆవిడ అక్కడ నుంచి తీసుకొచ్చిన నాటుకోడి పులుసు, నెక్స్ట్ గారెలు అనమాట ఇప్పుడు చేయబోతుంది.
మా ఆయన ఎందుకు కనపడమన్నానంటే కావాలి మిక్సీ పట్టిస్తారా బావా?
అమ్మని అమ్మ, దొంగలు కొండేంత ముందు జాగ్రత్త ఉంది మా ఆవిడకి. సరే ఉండండి, ఇదంటే మిక్సీ పడతాం.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి వచ్చినప్పుడు నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అమ్మ దగ్గర నుంచి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చాను కదా, సో దానికి కాంబినేషన్గా గారెలు బాగుంటాయని చెప్పేసి నేనైతే వచ్చిన రోజే గారెలు కూడా అదే పిండి నానబెట్టేసాను, మెనువులు కూడా. సో నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. చాలామంది అడిగారు, ఏంటక్క నాటుకోడి తీసుకొచ్చావు, వండలేదా, చేయలేదా, చేసా అని చెప్పావు కదా అని చెప్పేసి. ఒక్క అమ్మాయి అయితే రెగ్యులర్గా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని కామెంట్ చేస్తూ ఉంది. చాలా డేస్ అయిపోయింది కదా వీడియో ఎందుకులే అని ఆపేసాను, బట్ మీరు అడుగుతున్నారు కాబట్టి పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వర్క్ బిజీలో వీడియోస్ అయితే ఏం షూట్ చేసుకోలేకపోతున్నాను. నాకు కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతోనైతే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఫుల్ ఫన్నీ వీడియో అనమాట. ఇంకా నాది నాగిది కాన్వర్జేషన్ కూడా మిస్ అవుతున్నాం అని చెప్పేసి అన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూసినట్లు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే చేయండి. ఇది నా రిక్వెస్ట్. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరించినట్లే.
ఫ్రెండ్స్ ఇదిగో మొత్తానికి చాలా శుతిమెత్తంగా చక్కగా పట్టాను. ఏ నలిపేస్తున్నావురా అరే ఏదో సినిమాలో హీరో నలుపుతాడు అలాగా.
అబ్బా ఉప్పు వేయవా? ఉప్పు మర్చిపోయా.
ఫ్రెండ్స్ ఇదిగో నేనే పట్టానండి ఇది, చూశారు కదా వీడియో.
అమ్మా నువ్వు చెప్పయ్యా.
ఇదిగో ఈవిడ ఆనియన్స్ వేసింది, జీలకర్ర వేసింది, కొత్తిమీర వేసింది. ఇదిగో నాటుకోడి రెడీగా ఉంది. ఇంకా ఉల్లిపాయలు, ఇవన్నీ ఎందుకే ఉల్లిపాయలు కూరకా?
కాదు,
బావా గళ్ళు పొద్దా
అది కరగదు, టైం పట్టిద్ది.
కట్ చేస్తా ఉండు ఒక్క నిమిషం ఉండండి ఫ్రెండ్స్, వీడియోకి అంతరాయం కలుగుతుంది, ఆగండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, జీలకర్ర, ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు అన్నీ వేసాను. కొంచెం సోడా ఉప్పు కూడా వేసాను అనమాట. ఇదిగోదే సోడా ఉప్పు, మళ్ళీ లేదు నువ్వు చూడలేదు అనుకుంటా కదా.
ఆహా, సోడా ఉప్పు కూడా వేసావా? ఏ సోడా, బట్టల సోడానా? సరిపోతులేవి, కొద్ది టేస్ట్ చూడు, ఆ పిండి పిండి అలాగా చూడవే.
నేను చూడ.
అరే అలవాటు అయిద్దిరా అలాగా. పిండి మెత్తగా అయిందని లేకపోతే కరెక్ట్గానే అయిందా?
ఏ మెత్తగా అయింది, కొంచెం పప్పు పప్పు తగులుతూనే బాగుంటుంది
అవునా?
అంట.
ఇప్పుడు కలిపితే పప్పు
పప్ప ఏది గట్టి పప్పు కలుపుతావా?
కలుపుకూడదు అలా,
కరుం కరుం అంటుంది, కలుపుకో బాగానే ఉంది.
బాగుంటుందా?
ఏ చీ అది బాగోదు, ఇట్లా మెత్తకుండా బాగానే ఉంటాయి కానీ కొంచెం ఈ పప్పులు పప్పులు తగిలితే ఇంకొంచెం బాగుంటుంది అని అంతే, అంత మించి.
మరి కలపచ్చుగా.
పచ్చిపప్పు ఎట్లా కలుపుతారే?
మరి ఎయ్యి కలుపుకోవచ్చు అంటున్నావు నువ్వు?
నానబెట్టిన పప్పులే కొంచెం కచ్చా పచ్చగా ఉంచేసి మిక్సీ పడితే ఆ పప్పులు పప్పులు తగులుతాయని.
అరే అది చెప్పరా. నేను ఇప్పుడు కలిపినా కానీ కలుస్తాయేమో వెయ్యి అంటున్నా నేను. ఫ్రెండ్స్ అక్కడ అమ్మ అత్తమ్మోళ్ళ ఊళ్ళో తీసిన వీడియోస్ అంటే చాలా మందికి బాగా ఇష్టం అనమాట. సో వ్యూస్ చూస్తేనే అర్థమైపోతుంది. ఒకప్పుడు మన నార్మల్ వ్యూస్ అలా ఉండేవి, కొద్దిగా లక్కీగాడు పిల్లలు ఏడుపులు గోల వల్ల కొద్దిగా ఆటంకాలు అయితే కలిగినాయి.
తీసుకో.
సో ఇంకా అది పక్కన పెట్టేస్తే చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. ఆ వీడియోస్ని బాగా ఆదరించారు, బాగా ఫీల్ అవుతున్నారు, ఇష్టపడుతున్నారు. అంటే పల్లెటూరు వాతావరణం అది బాగా ఇష్టపడుతున్నారు. ఆ వాతావరణం కోసం అని చెప్పి మనం పైన ఇల్లు వేసాము. అందులో వీడియోస్ తీసుకుంటానేమో కుకింగ్ అవుతున్నాయి. నైట్ పూట కష్టపడి తీసి, ఇప్పుడు చలికాలం లక్కీగా ఇబ్బంది పడి ఆకిస్ పాక్ ఆక్ పాక్ పరే కరే కరివేపాకు అవుతుంది అది. బాగా కరివేపాకు వేయలేదు అందులో ఉంటే బాగుంటుంది కదా.
లేదు.
బాగా పులుసా లేకపోతే
ఆ పులుసులాగేనే మరి గ్రేవీ ఇట్లా ముంచుకొని తినడానికి.
పులుసేనా? నాటుకోడి పులుసు అండి ఈరోజు మా ఇంట్లో.
చిల్లుగారి నాటుకోడి పులుసు.
వస్తా ఏంటి?
ఇది సగం అయింది అన్నప్పుడు అది స్టార్ట్ చేసి.
సగం అయ్యాక స్టార్ట్ చేయి. అక్క పిలుస్తుంది, వెళ్ళు మా లక్కీ.
ప్రిన్సీ చెల్లిని పిలువు బేటా, పడుకుంది
లేదు
ఇదిగోండి కడాయి పెట్టుకున్నాను. అది వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసాను అనమాట. నేను ఇందులో నాటుకోడి నాకు ఎందుకో టమాటా ఇవి వేస్తే ఇష్టం ఉండదు అనమాట. సో అవైతే ఏమి వేయట్లేదు, ఉల్లిపాయ వేసాను.
ఎందుకని తీగ వచ్చిద్దా పుల్లగా వచ్చిద్దా?
కొంచెం పులుపుగా తీయ తీయగా ఉంటుంది. ఆనియన్స్ కూడా తక్కువ వేస్తేనే బాగుంటుంది, కానీ మనం గ్రేవీ లేకపోతే తినలేం కాబట్టి చిక్కగా గ్రేవీ రావడం కోసం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసిన అంతే. ఇది మంచిగా మగ్గుతూ ఉండాలి ఆనియన్స్. ఆల్రెడీ ముక్కలకు పసుపు ఉంది, అందుకని కొంచెమే వేస్తున్నాను.
కాలవు కదా ఇవి,
కాలితే ప్రస్తుతానికి కాలట్లేదు, ఎక్కువ హీట్ దిగితే
కాలట్లా. బాగా హీట్ ఎక్కైతే కాలుతుంది. ఇది ఇక్కడ తగలకుండా ఉంటే బావా బో కాలు అబ్బా కాలిందిరా. టెస్టింగ్లోనే కాలింది ఏంటి ఇది?
దానికి తగులుతుంది కానీ అందుకే కాలేదు. ఇదిగోండి
దానికి కాలితే నాకు కాలింది ఏంటికొద్ది, నేను అన్నమాట వల్ల దానికి కాలింది, అందుకే అది నన్ను కాల్చింది.
చక్కగా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు చికెన్ యాడ్ చేస్తున్నాను.
రే స్లోగా ఈ ఆయిల్ మీద పడిద్ది, గరిటె మీద మీద చిల్లకుండా ఉంటుంది.
చికెన్ వేసానండి, మొత్తం కలబెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను. ఏపా
నీళ్ళన్నీ వచ్చినాయి అని పులుసు ఎక్కువ వచ్చేలా చేయవే, ఎక్కువ గారెలు చేసుకుని తినచ్చు. ఎట్టుంది ఐడియా?
సూపర్.
కొద్దిగా ఎక్కువ ఉంటే కర్రీస్ పాయింట్లో కూడా అమ్ముకోవచ్చు. ఇది ఎట్టుంది ఐడియా?
ఓవర్ యాక్షన్ చేయకు,
ఫ్రెండ్స్ ఇదిగో మా ఇంట్లో ఉన్న అల్లం మొత్తం ఊడ్చింది లేస్తున్నాము, ఎందుకంటే అయిపోయింది కాబట్టి.
అయిపోయింది. అయితే
చీపిరి దానాన్ని ఊడవడానికి.
నాటకాలు ఆడకు.
అరే గీకరా, గీకు చాకుతో గీకి.
ఇంకెందులో నీళ్లు పోస్తాను నేను ఇప్పుడు.
ఫ్రెండ్స్ లేదు ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ అయిపోయింది, సరిపోద్దిలే అయినా కానీ ఓ 400 గ్రాములు ఉంటుంది, అరకిలో ఉంటుందా ఇది చికెన్? అరకిలో,
ఎక్కువే ఉంటుంది
అరకిలోకి చాలులే. లేదు ఏం చేస్తాం ఇంకా.
చాలా. అదైనా
బుజ్జి ఇందులో కొబ్బరి పేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
ఏం వద్దు, నాటుకోళ్ళు అవన్నీ.
గలీజ్ ఉంటుందా? బాగో కదా. నేను తినే ఒక్క ముక్క లేదండి ఇందులో, అందుకే నాకు నాటుకోళ్ళు అంటే ఇష్టం ఉండదు. I want only పుల్స్, Peddareddy పుల్స్,
అది పెద్దారెడ్డిది చికెన్ కాదు, చేపల పులుసు,
చేపల పుల్స్. బావా అమ్మతో చికెన్ది అదే చేపది పెట్టించలేకపోయాం కదా, నువ్వు పెట్టవే, ట్రై చేయి, ఎలా వచ్చిందో చూద్దాం.
ఫిష్ పచ్చడి. Okay all right.
ఎటు చచ్చిపోయిన చేపే కాబట్టి ఫీల్ అయ్యేదే ఉండదు, అది బతుకుంటే చంపేస్తాం అనుకో తేడా వస్తే.
మూత పెట్టేసాను ఫ్రెండ్స్. ఇటు పక్క ఆనియన్ వచ్చి ఆయిల్ కూడా వేసేస్తున్నాను బాండీలో. అమ్మో నా కూతుర్లు ఇద్దరు ఏడుస్తున్నారు అసలు, ఇద్దరు.
అరే ఆడిందాక ఎందుకు ఏడుతున్నాడు అనుకున్నా, ఎందుకే భయపడినట్టుంది. నువ్వు ఆడేది ఎలా ఉందంటే ఏ కోలా
చూసావా, నేను ఆపితే ఏడుస్తుంది.
ఎక్కడ మొదలు పెడతావు అనే.
ఎత్తుకోమనే అడుగుతుంది, ఎత్తుకోమనే అడుగుతుంది.
ఇదిగోండి ఇది మా పరిస్థితి, ఇలా ఉంటుంది. ఏమైంది అలా ఊగితే గాలి వెళ్ళి తక్కువ ఆయిల్ పట్టిద్దా బావా?
కాదులే, ఏదో ఎగిరి వచ్చి పడ్డట్లుగా అనిపిస్తే ఏంటిదో అని ఊదాను.
తెలియదు కదా బాబు, బిగినర్స్ ఉంటారు, తెలుసుకుంటారు. వాళ్ళు కూడా గాలి చేసేటప్పుడు ఉఫ్ ఉఫ్ అని ఊదితే ఆయిల్ తక్కువ పట్టిద్దేమో, అక్కు ఊదింది అని చెప్పి వాళ్ళు కూడా కూర్చొని ఊదుతూ ఉంటారు. వాళ్ళ ఆయిల్ పిచ్చి పట్టిందే ఏంటి ఉఫ్ ఉఫ్ అని అడుగుతారు. ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెట్టి ఇప్పుడు చెప్పా కాబట్టి అలా ఊదరు ఇంకా. అవునా కదా ఫ్రెండ్స్?
అవును ఫ్రెండ్స్.
ఏ కోలా బావ స్టెప్ బావ మళ్ళీ ఏ కోలా.
అన్నయ్య
ఎందుకే నూనె తగ్గిందా నీళ్ళు పోతున్నావు అందులో? బా బిగినర్స్ ఇది మంచి టిప్పు. ఎప్పుడన్నా గాలి వేసేటప్పుడు నూనె తగ్గితే నీళ్ళు పోసుకోండి. అయ్యా నిజంగా పోసారు అయ్యా.
మామూలు కొట్టరు వాళ్ళ ఆయన వచ్చి నిన్ను ఏమయ్యా ఏం యూట్యూబ్ ఛానల్ నీది, ఏం వంటలు నేర్పుతున్నావు అంట.
ఇల్లంతా తగలబడిపోయింది బుస్సుమని అది ఇది అని. ఆల్రెడీ మొన్నే మా ఆవిడ రిబ్బన్ కటింగ్ చేసింది అనమాట, కుక్కర్ మూత తీసి టూ కయా
ఓవర్ యాక్షన్ చేయకపోతే. బాగుందా? సూపర్ సూపర్ చెప్పు. ఎన్ని దెబ్బలు తగిలించుకున్నావు ఫ్రెండ్స్ చికెన్ తింటున్నా.
లక్కీ.
మళ్ళీ వాటిని గిల్లడం ఏమే. వావ్, చికెన్ ఆపోని.
ఏ కోలా సరిపేసాయంటే బుడగలు అవుతున్నాయి ఇందులో. అరే ఎందుకు ఉప్పేసావు బావా? నీకు వచ్చిద్దా రాదా అని ఊరికే నీ మీద నీకే డౌట్ కదా కోతి.
నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఇంకొంచెం పడిద్ది అనుకుంటా బుజ్జి. అమ్మేసిందా ఉప్పు అక్కడ?
ఏ లేదు కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నువ్వు బాగా అన్నీ ఎక్కువ ఎక్కువ వేపిస్తున్నావు నాతో.
సరే.
ఆగుబెట్ట.
మా ఆవిడికి ఉప్పు అంటే భయం, సరిగ్గా వేయదు, ఎక్కువ అయిద్దో తక్కువ అయిద్దో అని చెప్పేసి వేయదు.
మరి
ఎంతమంది ఫ్రెండ్స్ మీలో ఉప్పు కరెక్ట్గా వేయని వాళ్ళు ఎవరిని ఉంటే కామెంట్ చేయండి. మేము కూడా అంతే అన్నయ్య, సరిగ్గా వేయం. మేము కూడా అంతే తమ్ముడు, సరిగ్గా వేయం, భయం ఎక్కువ వేస్తాం, ఒక్కోసారి తక్కువ వేస్తాం, పర్ఫెక్ట్గా వేయటం రాదు అనే వాళ్ళు ఎంతమంది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా లైక్ కొట్టడం మర్చిపోతే కనుక, మర్చిపోకపోతే అసలు నోరు తిరగని కూడా తిరగదు. మీలో ఎవరైనా సరే ఇంకా లైక్ కొట్టకుండా ఉన్నా, లైక్ కొట్టడం మర్చిపోయినా ప్లీజ్ లైక్ కొట్టండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అయ్యే ఏంటంటే ఇంగ్రీడియంట్స్ వేస్తుంది, ఒక్క నిమిషం.
ధనియాల పొడి, గరం మసాలా,
ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు, చికెను, నూనె, అల్లం పేస్టు.
ఉప్పు ఓ కలపమని.
కలపొచ్చు కానీ నేను తీస్తాయి కావాలంటే.
వద్దులే.
ఎందుకులే మళ్ళా నేను తీసింది అదే నేను చేసింది నువ్వు తీయలేదని అంటావు, ఆ పేరు నాకెందుకు?
ఎంతోటి దానికి ఏ రోజు తీసావు? ఈ రోజు తీయడానికి నువ్వు
అబ్బో
నీ వెనకమాల ఉండే కర్త కర్మ క్రియ అన్నీ it's me.
బాగైందా? మంచిగా కలుపు కారం.
రాకడ చేత్తో పిసుకున్నా ఇలాగా
అది ఆ పని చెయ్యి ఫస్ట్.
చమ్మక్ చెల్లు టెన్ టెన్ అనగానే కలిసిపోయి కూర అయిపోవాలి. చమ్మక్ చెల్లు అనగానే కూర అయిపోద్ది వండుకొద్ది.
ఫ్రై అయితే ఇంక ఇలాగే ఫ్రెండ్స్, ఇలాగే వేసి ఇంకొంచెం వేపుకుంటూ వేపుకుంటూ చేయాలి. మనం గ్రేవీ కాబట్టి ఇందులో వాటర్ యాడ్ చేస్తాను ఇప్పుడు.
అసలు మాట్లాడద్దంట నీ కూతురు.
అవును,
అమ్మో ఆ గొంతు వద్దమ్మో అంటుందా ఏంటి? అమ్మా నువ్వు ఏడో మాకు అలసిపోతావు మా చిచి మాట్లాడకు అలసిపోతావు, పక్కన పప్ప ఉన్నాడుగా బావులు కప్పలు అరుస్తూ ఉంటాడు అని. నూనె వేడెక్కుతుంది, ఆడ ఆపట్లేదు. నీకు పాలది కవర్ కావాలా లేకపోతే ఇట్లా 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 అని వేసేస్తావు బావా?
అట్లా అట్లానే వేసేస్తాలే.
అంతేలే, ఇట్టెట్ట అంటే మాత్రం కరెక్ట్గా వచ్చింది ఏంటి? ఇట్టెట్ట అన్నా ఇట్టెట్ట అన్నా అంటే. కానీ ఎవరైనా సరే గారి అష్టవంకర్లు వచ్చినా కానీ తుంచుకోకుండా ఎవరు తింటారో? తుంచుకొని తింటారు కదా. ఏ షేప్ వస్తే ఏంటండి, మనల్ని మనం సమర్థించుకోవడం కాకపోతే ఇది.
ఇంకా నయం.
ఒక చపాతీ ఒక షేప్ రాదు.
ఆ పిండి పిండి ఒక అప్పేయచ్చుగా.
మా ఆవిడ పెళ్ళైన 7-8 సంవత్సరాలు ఒక్కసారి కూడా రౌండ్గా చపాతీ చేయలే.
ఛీ, నేను చెయ్యను ఇంకా చపాతి.
ఏం చేస్తావు? చేయదంట, ఎటు రావుగా చేయదు. ఓకే వదిలేసేయండి, ఇంకా దాని గురించి డిస్కషన్ ఎందుకు, వదిలేసేయండి.
ఓవర్ యాక్షన్ ఓపిక లేదు తెలుసా అసలు.
ఇటు అని నేను ఎత్తుకుంటే ఇటు దా తల్లి అమ్మ అమ్మ కన్నా బంగారు తల్లి ఇలా అంటేనే వస్తారు. ఇదేంటో మరి వీళ్ళకి స్పెషల్ కోర్స్ ఏంటి ఇది? నా తల్లి బంగారు కన్నా బుజ్జుకున్నా I love you baby బ్రుమ్ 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 బ్రుమ్.
ఇప్పుడు నేను అన్నానే అనుకో అలాగే.
కురి విప్పిన నెమలి అందము కలగొలిసిన చినుకు అందము.
ఇక అంతే ఏడ్చేదాకా చేస్తాడు. ఇక
దా తల్లి ఇటు
చికెన్ నోట్లో పెట్టినా.
ఆగరా. అవునేరా, ఇక్కడ చికెన్ కోసం ఎన్ని ప్రాణాలు కొట్టుకుంటున్నాయో తెలుసా? 1 2 3. నేనే ఇంట్రెస్ట్ లేదు నాకు అంత ఇదిగా, నాకు ఎప్పుడు తినాలని లేదు.
అబ్బో అబ్బో,
నాన్న కూడా
ఏమని అందులో పడి
ఎంతమంది పెయింట్లు వేసావంటారా? గోడలు గీకినట్టు ఇదంతా గీకుతున్నా చెప్పరా?
కొంచెం పడితే వాటర్.
వెయ్యి, అది మునిగేంతవరకు వెయ్యి, దగ్గరగా అయ్యిద్ది చక్కగా. ఇదిగో చికెన్ ఇలాగ మనం స్విమ్మింగ్ పూల్లో దూకినప్పుడు తలకాయ వరకు పైకి తేలినట్టుగా అలా పై పైన తేలేటట్టుగా ఉండాలి. ఇప్పుడు చేతుల్లోకి నీళ్లు తీసుకొని, అరిటాకు ఉంటే బాగుండేది, అరిటాకు లేదు కదా, అది ఏమనుకోమాకండి, మా పత్తి వ్యాపారం ఇలాగే ఉంటుంది. నాకేసిందా తెలుసు బంగారు తల్లి. ఇటీ తల్లి, మా అమ్మగా ఇటీ తల్లి, ఇటీ అమ్మా కన్నా జంబలకడి జారు మిఠాయి అన్నట్టు అయింది ఇది. ఏమన్నా అందా అంటే నన్నే తిట్టిద్ది.
ఏంది
రే ఉల్లిపాయలు వేస్తే నీళ్ళు నీళ్ళు అవుతీరా అంత కాగింది పిచ్చమ్మ.
కాగింది, ఆ వేడంతా దానికి పట్టాలని అది వేసా కొంచెం.
అమ్మ నీ అమ్మ, ఇదొక ట్రిక్కా, ఇదొక టిప్పు ఫ్రెండ్స్. సాంబా ఓ ప్లేట్ సాంబార్ రాసుకో.
రావు అంటుకుంటా ఉంటాయి.
అవునా,
వామ్మో నాకుంది ఏమో ఎలా అన్నా రాని.
ఏమైంది ఎలా వచ్చినా ఏమవుద్ది బాబా? ఎప్పుడు ఏమైనా పర్ఫెక్ట్గా వచ్చినాయి బాబా అలా అంటావు నువ్వు, నాకు అర్థం కాదు.
ఏ ఎచ్చులు కొట్టకే నువ్వు.
వద్దులేండి, తిండి చేసేటప్పుడు హట్ అయ్యారనుకో మధ్యలో ఆపేస్తారు. అయిపోయాక చేద్దాం.
అమ్మా
తిప్పుతావరా?
తిప్పు తిప్పు మొత్తం నేనే చేస్తున్నా.
నేనే తిప్పినా?
స్టాండ్ కన్నా పెట్టు ఫోన్.
ఇదిగోండి కొంచెం ఉప్పు తగ్గింది, మళ్ళీ కలుపుకుంది. వేసా కదా ఒకటి టేస్ట్ చూశాను కొద్దిగా, టేస్ట్ మటుకు భలే ఉన్నాయి, స్మూత్గా కరకర అంట బాగా వచ్చినాయి. ఇంతకన్నా బాగా హోటళ్ళు కూడా వేరు నాకు తెలిసి.
చాలు రా, అదే టేస్ట్ చాలు.
చాలా ఏదో కొద్దిగా ఎనర్జీ గ్రేస్ అయింది అని నేను చెప్పిన అన్ని గబ్బాలు నువ్వు సీరియస్గా తీసుకొని మనసుకు తీసుకొని ఓవర్గా ఫీల్ అయిపో మాకు కొద్ది.
నేను అసలు అవును బావా, నువ్వు
మ్యాక్సిమం నేను 90% అబద్ధాలు ఆడుతాను నీకు తెలుసుగా.
అవును బావా నాకు తెలుసు.
అది నువ్వు అదే ఇది కాన్ఫిడెన్స్తో ఉండవే. నేను ఈలోపు గారెలు తీస్తా ఫ్రెండ్స్. ఇది రెండో వాయ, ఒక వాయ అయితే వచ్చేసింది, చికెన్ కూడా అవుతుంది. బాగానే ఉన్నాయి కదా కలర్, అది గారెలాగే అనిపిస్తుంది కదా, అక్కడక్కడ హోల్ కనపడతా. గారెలేలే, డౌట్ వద్దు. గారెలే. ఇంకోటి రా.
ఎందుకు ఎలా చేస్తావు?
అరే గారెలే నాకు ప్రూఫ్ తెలియాలి కదరా. ఇది చూసావా గోపురం మీద ఏదో రాయబడ్డట్టు, అంతే. అలాగే వస్తాయి, మనం ఏం అనుకోకూడదు రా.
ఎంత చక్కగా ఉన్నాయి చూడు మంచిగా.
అరే మనం అది బాగున్నది ఎతికి తీసావు కదా, చేతికి అందింది తీసావా నువ్వు చెప్పు.
ఇదిగో.
ఎందుకు లేరా అరే.
హలో, కావాల్సిన వరకే చేస్తాను.
చెప్పండి ఎక్కడున్నారు?
నీకు 5, నాకు 5, పిల్లకు 3.
బా చంప పగిలిపోయింది కోతి, మామూలు మంచి కాదు ఇది.
ఎక్కువ లేదు. లక్కీ గాడికి ఒక హాఫ్, లేదు ఒకటి ఫుల్, ఆడికి ఫుల్, నీకు హాఫ్.
అది
ఎలా ఉన్నాయండి?
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ షేప్ బాగాలేదు కానీ టేస్ట్ మటుకు ఎదిరిపోయింది. ఎందుకంటే
గారెలు బాగున్నాయి చూసావా? చూసావా? చూసావా?
బలవంతంగా చెప్పిస్తుంది రివ్యూ.
చాలా బాగున్నాయి. చూసావా?
సరదాగా లేండి, బాగున్నాయి కదమ్మా.
చూసావా? చాలా బాగున్నాయి.
నేను చేయలేదు, అమ్మ చేసింది, అయినా బాగున్నాయా?
నీకు లేదు బెటర్, నేను ఇస్తాను తల్లి నీకు.
ఆగు మా అమ్మగా, ఆగు తల్లి తీస్తున్నా ఉండు.
ఇంకోటి ఏనా
చికెన్ చూసారా కొత్త కొత్తలు ఆడుతుంది అసలు, మామూలుగా లేదు.
గారెలు ఇలా వేయాలండి.
వేస్తే
తేడా వస్తే చెయ్యి అంటుకుంటుంది. అల్లడి అంటుకుందా?
లే అంటుకోవాలి. ఇదిగోండి బాగా మంచిగా.
చెప్పా
ఏ ఓవర్ యాక్షన్ చేయకు, భయపడ్డా ఒక్కసారే నీ అబ్బా.
ఎంత కష్టం అమ్మా, ఇవి చూసుకుని ఇవి చూసుకుని.
అమ్మో అరే ఏంట్రా
రింగ్ రింగ్ బిళ్ళ రూపాయి బిళ్ళ దొండ కాదురా తామర మొగ్గ మొగ్గ కాదురా.
ఎచ్చులు కొట్టకు. నూనె తేలిందా?
తేలేదు బాబా, లోపలే ఉంది.
ఏ దీంట్లోనే తేలింది, మంచిగా ఉడికినట్టుంది. ఇంకొంచెం దగ్గర పడ్డాక కట్టే.
దగ్గర పడ్డాక కట్టేద్దాం.
ఇంకా
కొంచెం దగ్గరికి రా, కట్టేద్దాం.
పోవే, ఇది బంద్ చేయి.
బందా
ఏ వీడియో బంద్ చేయి నీ అబ్బా,
చేసా చేసా బాబా.
ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
అరే నేనంటేనే ఓవర్ యాక్షన్, మళ్ళీ నేను ఓవర్ యాక్షన్ సపరేట్గా చేయటం ఏముంది?
ఒక్క కూతుర్లు తిన్నాడు, అయ్య తిన్నాడు, ఒక్కటన్నా అసలు ఎట్లా ఉన్నదో తినే, ఎట్లా వేసినావో తినవే అని ఒక్కటి గుడి ఎలా.
ఏమంటారు ఫ్రెండ్స్ మీరు?
ఆహా
ఓహో
బా super friends, promise. First time ఎంత బాగా కుదరడు.
కదా, వీడియో అన్న ఉంది అయ్యా, ఇలా తెలిసిపోద్ది ఆ విషయం.
బా
బా బా బా, ఈ వీడియో మావిడ పర్సనల్గా సేవ్ చేసి పెట్టుకుంటుంది. గబాలను ఎవరన్నా గారెలు వచ్చా అంటే ఈ వీడియో చూపించింది నాకు వచ్చి, ఇదిగో ప్రూఫ్ అని. అరే ఆగరా కొద్దిగా,
అల్టిమేట్. తీతి
చికెన్లోకి బాగుంటుంది అది. ఇగో ఇప్పుడు సరిపడా ఇందులో హాఫ్ ఏమో నాకంట, ఇంకో హాఫ్ మా ఆవిడికి, ఇదేమో ప్రిన్స్ అమ్మకి అను లక్కీ గాడికి సరిపోద్ది అనమాట. ఈ కొద్దిగా పిండి ఉంచుకొని రేపు వేసుకుందాంలే బావా అని చెప్పేసి అంటుంది. చాలు ఇంకా మాకు సరిపడా. ఏమే ఇప్పుడు వేసినా కానీ మళ్ళీ రేపటికి మెత్తగా ఉంటే తినబుద్ధి కాదు. ఫ్రిడ్జ్లో పెడతావా? నీరు పట్టిద్దేమో.
ఏం కాదు
బయట ఉండే చలి కంటే ఫ్రిడ్జ్లో ఉండే చలి పెద్ద ఎక్కువ కాదంటావా?
అంతే.
చికెన్ ఎక్కడ దాకా వచ్చిందో చూపిస్తున్నాను నుండి.
ఇక్కడ నులకబెట్టి సెంటర్ దాకా వచ్చింది బావా.
రే మరి నువ్వేసే ఏంటిరా, నేను వేస్తేనేమో అంటావు.
నువ్వు వేసావని నేను వేసా ఇప్పుడు.
సో అది ఏ కలుపుకో, నేను వెళ్తున్నా కలుపుకో. ఆ ప్లేట్ ఇటు తినేస్తా నేను. అరే మెక్డొనాల్డ్స్ రా దానిలో తిప్పరా త్వరగా చేతులు కడుక్కొని. పెద్ద షెఫ్ లాగా రెండు పట్టుకున్నారు బావా. ఇందులోంచి నీళ్ళు అటు వెళ్తాయి బావా నూనెలోకి. ఇప్పుడు దాకా నేనే తిప్పాలండి, ఇప్పుడే మావిడ తిప్పుతుంది.
చెప్పురా చెప్పు,
మళ్ళీ క్రెడిట్ మొత్తం మావిడికి ఇస్తారేమో.
ఇంకేమైనా ఉంటే చెప్పు బ్యాలెన్స్.
బా కరెక్ట్ టైమింగ్, ఇది అయిపోవటం ఇది అయిపోవటం. ఏమే ప్లేట్లు పట్టుకొని ప్రిన్స్ అమ్మా వాటర్ బాటిల్తో వాటర్ పట్టు తల్లి.
యా
మేము అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా మా ప్రిన్స్ తల్లి వాటర్ పెట్టిద్ది, పళ్ళెలు పెట్టిద్ది, కిందంతా సాఫ్ చేసి పెట్టిద్ది అనమాట. మా తల్లి బంగారు తల్లి.
మా లక్కీ గాడు కూడా అండి చాలా నీట్గా పెడతాడు.
లక్కీగాడు అక్కడ పెట్టిన పల్లెలన్నీ తీసి చల్లా చెదురు చిందరు వందరు. అసలు ఏంట్రా స్టైల్ స్టైల్ రా, ఇది సూపర్ స్టైల్ రా.
డ్రమ్స్ కొడతాడు డమ్మ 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 డమ్మ.
హాయ్ చెప్పమా లక్కీ. చాలు నాన్న, అలా అడగని చెప్పు, నా పరువు కాపాడుతూ ఉండు, లేకపోతే పరువు పోయింది ఇక్కడ. ఇదిగోండి మా ఆవిడ ఇదిగో ఇలాగా ట్యాప్ సరిగ్గా కట్టేయదు, ఎన్నిసార్లు చెప్పు, రక్షో రక్ష రక్షిత రక్షిత అని అంట ఏందో.
ఏ ఏ రక్షిత లూసి. అరే ఇంకా ఇది బాగా మసలాలి, ఇంకా
అరే అది తగ్గితే దగ్గర పడిద్దేమో అనుకుంటున్నా, లేకపోతే హై పెట్టేసి టక్మని అయిపోద్ది, అడిగంటిద్దేమో.
ఇంకా హై పెట్టేస్తా.
వద్దులేరా బాబు, వద్దులేరా నాయన, మళ్ళీ నువ్వు నన్ను అంటావు, అది అయిపోయేదాకా అంటావు నన్ను.
ఏం అడుగండి. అరే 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 ఏంట్రా
కంగారుతో నిదానంగా నేను తీస్తాలే తల్లి. తీసుకో, 1 2 ముగ్గురికి. ఓకే లక్కీ గాడికి వద్దామా? ఇదిగో ఈ వాటర్ బాటిల్ వాటర్ పట్టేస్తే శుభ్రంగా.
ఆ కిన్లే బాటిల్ వాడమాకండి, ఎంతమంది పెడుతున్నారు అయినా మీరు అయ్యే వాడతారు.
ఏమైద్ది? ఏ
వన్ టైం యూజే అది, ఎన్నిసార్లు చెప్పినా వినడండి మా ఆయన.
తాగు. అరే అది రాత్రి రా తీసుకొచ్చింది.
అవును అయినా అసలు ఆ బాటిల్ అందులో నీళ్ళు ఉన్నంత వరకే తాగాలి కదా, తాగకూడదు మళ్ళీ బట్టుకొని.
ఎవరినాన్న నీకు చెప్పింది?
నువ్వు వినవు కోతి, సబ్స్క్రైబర్సే చెప్పారు.
ఎవరు చెప్పారు చెప్పు నీకు? అయితే ఓకే అమ్మ, ఇంక వాడు మాకు ఒకరోజు వాడు. అడిగాను నేను, ఎవరు అడిగారు అని అంతే.
సరేలే
ఇంతకుముందు నువ్వు చెప్పావు, అది నీ సొంతగా చెప్పావు కానీ చెప్పేసి అప్పుడు నేను పట్టించుకోవాలా. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అన్నారు, సబ్ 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 అంతే. సబ్స్క్రైబర్స్ దేవుళ్ళు, వాళ్ళు ఏం చెప్తే అది వింటాం మనం.
అమ్మా
ఎందుకంటే వాళ్ళు చాలా జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్తారు, మనం ఎక్స్ట్రా చేయకూడదు. Thank you తల్లి.
ఇదిగో
లాస్ట్ ఫైనల్ ఫైనల్ ఫినిషింగ్
అట్ట కుత కుత అని ఉడికేటప్పుడే ఎంత గొప్పడంత కొత్తిమీర తీసుకుని అంత వేసేయాలి. ఏం చేయాలి?
అందులో వేసేయాల.
అదే
అరే గారెలు మారిపోతుంది. అది అది అందులో వద్దు నాన్న, ఇందులో తీ తీ, మళ్ళీ నూనె ఎక్కేసింది దానికి. బా కొట్టు, ఆ గరిటెతో కొట్టు, లేకపోతే అలా ఉంచు.
లేదే అసలు. ఇంకా
వేసే.
పిల్ల పిల్ల పిల్లలు ఆడుతున్నాయి గారెలు. బా ఏమన్నా ఉన్నాయా? నాటుకోడి సిల్లు గారె, నాయుడు గారి గారెలు అని చెప్పాను చూడండి, సేమ్ అండి.
మామిడి కుదర కుదర కుదిరిందండి. సేమ్ టేస్ట్ అండి, ఇంతే ఉంటాయి.
బా అది అది బా
కాకపోతే టేస్ట్ కొంచెం అవి బాగుంటాయి అనుకో. లేదండి సేమ్ ఉంటాయి, సేమ్ ఇంతే క్రిస్పీగా మెత్తగా స్మూత్గా ఉంటాయి. సైజు కూడా సేమ్.
నాకు
ఇదిగో ఫైనల్గా రెడీ అయిపోయింది మావిడ పులుసుకి గిన్నె గార్లిక్ ప్లేటు సెట్ చేసింది. బావ నాకు ఎర్రగా ఉన్నాయో వేడిగా ఉన్నాయో ఏమైనా పర్లేదు, ఇవి నా కోసమేనండి. ఇదిగో మావిడ నా కోసం వెతికి వెతికి మెత్తటి ముక్కలేస్తుంది.
మా ముసలోడికి పళ్ళు లేవండి.
రే నాకు పులుసు ఒకటే రా, అవి కూడా ఎటు మీరే తింటారు.
ఏ ఎందుకు మెత్త తినడానికి ఏమి
బా ఏదో పరిగెడుతున్నారు, ఇలా ఆగినట్టుందిరా బాబు. నాకు వద్దు ముక్కలు వద్దు, నాకు పులుసే కావాలి. బా చూస్తుంటే నా గారి ప్రజలు ముంచుతానా అనిపిస్తుంది.
అమ్మా
స్మెల్ కూడా అద్దరిపోయిందిరా.
ముక్కలు తిను మా అమ్మ కదా.
కొంచెం
ఇంకేనా?
చాలు. ఇక్కడే ఎందుకు వేసుకుంటున్నావు అంటే అక్కడ తీసుకెళ్తే లక్కీ గాడు కడాయి మీద పడతాడు, ఆ కడాయి అంత ఈజీగా చల్లారదు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ వేసేసుకుంటున్నా.
ఇదిగోండి వేడి వేడిగా నాటుకోడి చికెన్ అండ్ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. సూపర్ ఉండి పదండి పదండి తినేద్దాం.
దా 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 రా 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 రా. తింటావా గారి? బాగుందా? ఇందాక తిన్నావుగా, నచ్చిందా? ఆను ఎలా ఉంది? కొద్ది కొద్ది పెట్టినా, సారీ తల్లి. ఎలా ఉంది? బాగుంది కదా? సూపర్ సూపరా? ఏ చూపించు. సూపర్ సూపర్ అను. బాగుందంట, ఆమెకు నచ్చిందంట. ప్రిన్స్ అమ్మ అన్నం గారెలు రెండు తింటదంట. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా ఉండండి.
దా ఫ్రెండ్స్ కిందికి.
లైట్ కొద్దిగా సరేనా
అద్దరిపోయింది. ఎలా ఉందిరా? సూపర్ వచ్చినాయి కదా, బాగా కుదిరినాయండి.
ఎక్సలెంట్. పెట్టిన దాంట్లో ముద్ద వదిలేసింది.
రైస్లో గారెలు చికెన్ భలే ఉంటాయి బుజ్జమ్మ. పలావులు అయితేనా అబ్బా వేరే లెవెల్. కుదిరితే రేపు వండుకుందామా? సరే అయిపోయిందా? ఏంటి మరి ఇంకా ఫినిషింగ్ ఏం చెప్తావా?
సో ఇది ఫ్రెండ్స్.
అనుకోకుండా బాగానే కుదిరినాయి అంటుంది గారెలు.
ఏ ఎందుకే కొద్ది
అరే నిజమా కాదా చెప్పరా, బాగా కుదిరినాయా లేదా?
గారెలు కుదిరినాయి కానీ మంచిగానే ఎప్పుడు చేస్తే ఇప్పుడు కొంచెం ఇంకా బాగున్నాయి.
చికెను చికెన్ చికెను
అమ్మ నా తల్లి తట్టుకోలేము. సూపర్.
సరే బాయ్ చెప్పండి.
ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను, చెప్పాలి ఫ్రెండ్స్. చికెన్తో అన్నం తినేసి దాని తర్వాత డ్రింక్ తాగితే బాగుంటుంది కదా, అందుకని పల్పులో
మూతి పగల కొడితే చలికాలంలో డ్రింకులు తాగితే మూతి పగులుతుంది తెలుసు కదా.
కాదు ఫ్రెండ్స్,
అదిగో.
కాదు ఫ్రెండ్స్, జ్యూస్ చూసా.
వద్దుమా పెట్టేసాయి, అది మళ్ళీ దెబ్బలు పడతాయి.
వద్దు పెట్టే,
మంచిగా పిల్లలు ఏమంటారు, ఎవరి ముందైనా అడగడం ఇట్లాంటి బాగా చేస్తారు.
పెట్టుమా.
మా ప్రిన్స్ అమ్మ వాటిల్లో మంచి ఆరితేరిపోయింది అనమాట.
ఎవరిన ఉన్నప్పుడు ఇంకా అది ఇష్టం. సరే బాయ్
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you. Bye bye.
Bye.
అక్కడ చెప్పు
ఎవరన్నా లైక్ కొట్టడం మర్చిపోయారేమో చూసుకొని లైక్ కొట్టండి.
బాయ్. పక్కన బెల్ల టింగ్ కదని.
బాయ్ ఎలిఫు చెప్పుమా.
బాయ్.
పక్కన బెల్ల టింగ్ కదని.
పప్పకి చెప్పు. మా బుజ్జు అంటే అయ్యో అమ్మో, ఇప్పుడు ఎవరు అడిగారా మా బుజ్జు?
సరే బాయ్.